ఫౌండర్స్, నీకు చెందిన వాటినన్నిటినీ ఆ కాలమే నీ వద్దకు చేరుస్తుంది. ఖచ్చితంగా మరి లాభం నష్టం అనేది మన చేతుల్లో లేదు. ఖచ్చితంగా అది డెస్టినీ. నీకు మంచి జరిగిపోతే కాలమే నీ దగ్గరికి పరిష్కారాలు తెస్తుంది, onpassive రూపంలో రాబోతుంది. అదేవిధంగా శనివారం 21వ తేదీ డిసెంబర్ మధ్యాహ్నం ఓటెక్ ప్రోస్ వెబినార్ అనేది ఉంది. కాబట్టి లింక్ కోసం చూస్తూ ఉండండి. మ్యాక్సిమం క్రిస్మస్ ఇంకా 4 రోజులు ఉంది కాబట్టి ఈ మధ్యలో ఖచ్చితంగా మరి మంచి ధ్యానం జరగనుంది. కాబట్టి ఫౌండర్స్, మనం అనుకునే ఈ మ్యాక్సిమం కొన్ని గంటల్లో మంచి విషయాల రూపంలో మనకు తెలుస్తాయి. అదేవిధంగా మన వద్దకు కూడా చేరబోతున్నాయి. ఓకేనా? హాయ్ ఫౌండర్స్, మరి ఈ నెల చివరిలో రానున్న మన onpassive గురించి ప్రతి ఫౌండర్ కనీస ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. మరి ఇప్పుడు ప్రపంచం ముందుకు రాబోతున్న తరుణంలో కొంచెం సింపుల్గా మన onpassive గురించి తెలుసుకుందాం. onpassive అనేది అత్యాధునికమైన స్వయంచాలక పరిష్కారాలను అందించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ మరియు వ్యక్తులను శక్తివంతం చేసే ఒక విప్లవాత్మక ఆల్ టెక్నాలజీ కంపెనీ అని చెప్పవచ్చు. మరి 2018లో యాస్మోఫరే ద్వారా స్థాపించబడింది. మరి onpassive సాంకేతికతను అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి మరియు సరసమైనదిగా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. మరి ముఖ్యంగా onpassive ఫీచర్ల గురించి తెలుసుకోవాలి. అందులో ఒకటోది ఆటోమేషన్. onpassive యొక్క ఆటో డ్రైవెన్ ప్లాట్ఫామ్ వివిధ వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేస్తుంది, సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు మాన్యువల్ లేబర్ను తగ్గిస్తుంది. అంటే టెక్నాలజీ విస్తరిస్తున్న ఈ కాలంలో మరి మాన్యువల్గా జరిగే కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టి ఆటోమేటెడ్గా చాలా ఖచ్చితంగా పని అయితే పూర్తయ్యేలాగా చేస్తుంది. Next second, artificial intelligence. మరి ఏఐని ఉపయోగించడం onpassive మార్కెటింగ్, అమ్మకాలు మరియు కస్టమర్ మద్దతు వంటి పరిశ్రమల కోసం ఎన్నో వినూత్న పరిష్కారాలను అభివృద్ధి చేస్తుంది. మరి ఇప్పుడు చూస్తున్నాం ప్రతి రంగంలో ఏఐ టెక్నాలజీ అనే ప్రవేశిస్తుంది. కాబట్టి మన onpassive ఏఐ అనేది ఖచ్చితంగా ప్రతి రంగంలో చాలా మార్పులు అనేది, అదేవిధంగా అభివృద్ధి పరంగా ఎన్నో కొత్త కొత్త రకాలుగా మరి చూపిస్తుంది. నెక్స్ట్ స్కేలబిలిటీ. onpassive యొక్క క్లౌడ్ ఆధారిత అవస్థాపన అన్ని వ్యాపారాలకు మద్దతు ఇస్తుంది. అతుకులు లేకుండా మరి డెవలప్మెంట్ కానీ అదేవిధంగా విస్తరణకు కానీ ఖచ్చితంగా భరోసా అనేది ఇస్తుంది.
నెక్స్ట్ వినియోగదారు స్నేహపూర్వక ఇంటర్ఫేస్. మరి మన onpassive వాడే వాళ్ళకు ప్రతి ఒక్కరికి అత్యంత ఫ్రెండ్లీగా మరియు చాలా సింపుల్గా ఇంటర్ఫేస్ ఉండబోతుంది. మరి మామూలుగా సహజమైన డిజైన్ onpassive యొక్క సాధనాలను విభిన్న సాంకేతిక నైపుణ్యం కలిగిన వినియోగదారులకు అందుబాటులో ఉంచుతుంది. మరి ఉత్పత్తులు ఒకసారి చూసుకుంటే ఏమేమి వస్తున్నాయంటే ఓబ్లెస్ all powered customer support software. ఖచ్చితంగా ఓబ్లెస్ అనేది రానున్న కాలంలో మరి నేటి పరిస్థితి చూస్తూ ఉన్నాం, దిక్కు లేక చేయి చాపేవాళ్ళు, వాళ్లకు ఖచ్చితంగా ఓబ్లెస్ అనేది చాలా సహాయం చేయనుంది. Odesk virtual assistant platform, omail AI driven email marketing tool, O web website builder, O chat AI ఆధారిత చాట్బాట్ పరిష్కారాలు, oconnect audio video conference tool, Onet Facebook ప్రత్యామ్నాయంగా మరి ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ ఈ విధంగా సోషల్ పరంగా మరి అత్యంత శక్తివంతంగా ఉండబోతుంది. ఓ ట్రిమ్ అంటే ఏదైనా పెద్ద అడ్రస్ను సింపుల్గా షార్ట్ లింక్గా చేస్తుంది. నెక్స్ట్ ఓ ట్రాకర్, ఇది ఖచ్చితంగా ప్రతి కంపెనీకి అదేవిధంగా ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈ విధంగా వారికి మరి వారి ఆఫీస్లో పనిచేసే సిబ్బందికి మరి ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఓ డొమైన్, ఇది ఖచ్చితంగా మన ఫౌండర్స్తో పాటు రానున్న కాలంలో అందరికీ ఉపయోగపడనుంది. తర్వాత ఓ స్టాఫ్, ఇది కూడా అటు ఎడ్యుకేషన్ రంగంలో వాళ్లకు ఓ స్టాఫ్ అనేది చాలా ఉపయోగపడనుంది. మరి ప్రయోజనాలు చూస్తే పెరిగిన సామర్థ్యం, ఆటోమేషన్ ప్రక్రియలను ఇది క్రమబద్ధీకరిస్తుంది. అదేవిధంగా మన onpassive యాప్స్ ఖర్చు ఆదా, తగ్గిన లేబర్ ఖర్చులు, మనకు ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా ఉంటుంది. అదేవిధంగా లేబర్ ఖర్చులు అనేవి తగ్గుతాయి, ఎందుకంటే మొత్తం ఆటోమేషన్లో ఉండబోతుంది కాబట్టి. తర్వాత మెరుగైన కస్టమర్ అనుభవం, అంటే వ్యక్తిగతంగా కస్టమర్లకు ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుంది. తర్వాత డేటా ఆధారిత అంతర్దృష్టులు, అంటే ప్రతి ఒక్క డేటా వైజ్ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తుంది. కాబట్టి ఫౌండర్స్ onpassive అనేది ప్రతి విషయంలో మరి ప్రతి ఒక్కరికి సహాయపడనుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ ఉపయోగాలతో పాటు ఉపయోగించిన వ్యక్తులకు కూడా మరి ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడనుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన ఆన్పాసివ్ని ఎంచుకుంటారని నేను తెలియజేస్తూ ఫౌండర్స్ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive, జై ఆస్మఫరసార్.